హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. ఈరోజు కారా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చేసి చూపిస్తానండి. ఇవి అచ్చం మనం బయట కొనుక్కొచ్చుకున్న వాటిలాగా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కనుక చేస్తే ఎవరైనా తిని ఇవి కొనుక్కొచ్చారా అని అడుగుతారు, అట్లా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత నీళ్లు పోసుకొని 5 నుంచి 6 గంటల సేపు పచ్చిశనగపప్పుని బాగా నానబెట్టాలండి. తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఒక పొడి క్లాత్ మీద శనగపప్పుని ఆరబెట్టుకుందాము. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు వరిపిండి కూడా వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. శనగపిండి ఎక్కువ వాటర్ పట్టవండి, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చక్రాల గిద్దలు తీసుకొని ఇలాంటి సన్న బెజ్జాలుండే గిద్దలు తీసుకోవాలండి. గిద్దలకి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం పిండి ముద్దని గిద్దల్లోకి పెట్టుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చక్రాల గిద్దల్లోకి తీసుకున్న పిండిని ఈ విధంగా చక్రం చుట్టుకోవాలండి. మనం సన్నటి హోల్స్ ఉండే గిద్దలు తీసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టవండి చక్రాలు ఉడకడానికి. రెండు వైపులా తిప్పుకొని చక్రాలని బాగా కాల్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇందాక క్లాత్ మీద వేసుకున్న శనగపప్పు తీసి వేయించుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్ మీద పెడితే త్వరగా కలర్ మారిపోతాయి, లోపల వేగవు. శనగపప్పు వేగిన తర్వాత ఈ విధంగా అన్ని పప్పులు పైకి తేలుతాయండి. ఇప్పుడు వీటిని కూడా ఒక స్ట్రైనర్ సహాయంతో పక్కకు తీసుకుందాము. వీటిని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. అదే ఆయిల్లో కొన్ని పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి.
ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత అదే గిన్నెలో పల్లీలు కూడా వేసుకోండి. తర్వాత స్టవ్ ఆపేసి కొద్దిగా కరివేపాకుని వేయించుకుందాము. కరివేపాకును కూడా అదే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వీటిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్రాలని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలండి. మరి ఎక్కువ గట్టిగా క్రష్ చేయొద్దు, లైట్గా జస్ట్ అలా అనండి, సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా చిన్నులపాయ కారం వేసుకుందామండి. వీటిని ఈ విధంగా టాస్ చేసుకుందాము. ఇవి చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చూసారుగా, చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కారా రెడీ అయిపోయింది. Thank you for watching video.